Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అరచేతిలో మీకు fish symbol ఉందా? మీకు అరచేతిలో fish symbol ఎక్కడుంది? fish symbol ఎక్కడుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది వాళ్ళ చెయ్యి చూసుకున్నప్పుడు వాళ్ళకి fish symbol కనిపిస్తుంది. అంటే చేప ఆకారంలో ఒక సింబల్ కనిపిస్తుంది. ఫిష్, చేప, ఈ గుర్తు అరచేతిలో ఉంటే దాన్ని మత్స్యరేఖ అనే పేరుతో పిలుస్తారు. ఈ మత్స్యరేఖ కనుక చేతిలో ఉంటే, అంటే fish symbol, చేప గుర్తు అరచేతిలో ఉంటే బ్రహ్మాండమైన యోగం. అసలు ఎవరికైనా సరే అరచేతిలో fish symbol ఉన్నప్పుడు ఆ fish symbol ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితం కలుగుతుందో మనకి palmistry లో చెప్పారు. ఎవరికైనా చూపుడు వేలు కింద fish symbol, చేప గుర్తున్నట్లయితే అలాంటి వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గ్రూప్ వన్ సర్వీసెస్లో ఖచ్చితంగా వాళ్ళు రాణించగలుగుతారు. గ్రూప్ వన్ జాబ్ కొడతారు. అలాగే వాళ్ళకి ఎక్కువగా మతపరమైన విషయాల్లో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళు ఆ మత ప్రవచనకర్తలుగా కూడా అద్భుతంగా రాణించగలరు. చూపుడు వేలు కింద fish symbol ఉంటే అలాంటి ప్రయోజనాలు ఉంటాయి. గ్రూప్ వన్ సెక్టార్లో జాబ్ కొడతారు. అలాగే fish symbol మధ్య వేలు కింద ఉంటే కనుక కష్టంతో ఐశ్వర్యం వస్తుంది. అంటే ఎవరి సపోర్టు ఉండదు, బాగా హార్డ్ వర్క్ చేస్తారు, బ్రహ్మాండమైన కోటీశ్వర్లు అవుతారు. హార్డ్ వర్క్తో కోటీశ్వర్లు అవ్వాలంటే fish symbol మధ్య వేలు కింద ఉండాలి. కొంతమందికి రింగ్ ఫింగర్ కింద fish symbol ఉంటుంది. అంటే వేళ్ల కింద అన్నప్పుడు ఖచ్చితంగా కిందే కాదు, ఆ కింద ఏ ప్రాంతంలో ఉన్నా సరే దాని ఫలితం ఉంటుంది. చివరి వరకు చూసుకోండి. కొంతమందికి రింగ్ ఫింగర్ కింద ఈ ప్రదేశం మొత్తంలో ఎక్కడైనా fish symbol ఉంటుంది. రింగ్ ఫింగర్ కింద fish symbol ఉంటే వాళ్ళ ఉన్నట్టుండి అతి తక్కువ కాలంలో బ్రహ్మాండంగా ఫేమస్ అయిపోతారు. కొంతమంది చూడండి, రాత్రికి రాత్రే స్టార్స్ అయిపోతారు. ముందు రోజు వరకు వాళ్ళ గురించి ఎవరికీ తెలియదు. ఏదో ఒక విధంగా పాలిటిక్స్లో కానీ, సినిమాల్లో కానీ, లేకపోతే వాళ్ళ రంగంలో రాత్రికి రాత్రి స్టార్స్ అయిపోతూ ఉంటారు. అతి తక్కువ కాలంలో రాత్రికి రాత్రే స్టార్స్ అయి గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలన్నా, చిన్న పని చేసినా సరే ఒక్కొక్కసారి బాగా ఫేమస్ అయిపోవాలన్నా రింగ్ ఫింగర్ కింద చేప గుర్తు, fish symbol, మత్స్యరేఖ ఉండాలి. అలాంటి వాళ్ళు పాలిటిక్స్లో కూడా బ్రహ్మాండంగా షైన్ అవుతారు, దేశ విదేశాల్లో రాణిస్తారు. అలాగే కొంతమందికి చిటికెన వేలు, లిటిల్ ఫింగర్ కింద fish symbol ఉంటుంది, మత్స్యరేఖ. అలాంటి వాళ్ళు బిజినెస్ చేస్తే గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్స్ అయిపోతారు. మీరు ఇండియాలో కానీ వరల్డ్లో కానీ number one famous business magnates hand చూస్తే వాళ్ళకి ఖచ్చితంగా చిటికెన వేలు కింద fish symbol ఉంటుంది, మత్స్యరేఖ ఉంటుంది. అందువల్లే వాళ్ళంత టాప్ పొజిషన్లో బిజినెస్లో ఎదగగలిగారు. అలాగే మనకి ఈ చిటికెన వేలు కింద బాగా కింది భాగానికి వచ్చినప్పుడు దీన్ని చంద్రస్థానం అంటారు. చిటికెన వేలుకి వెంటనే కింద ఉంటే బుధస్థానం అంటారు. చిటికెన వేలు కింద వెంటనే ఈ ఏరియాలో fish symbol ఉంటే బిజినెస్ మ్యాగ్నెట్స్. చిటికెన వేలుకి బాగా కింద భాగం దీన్ని చంద్రస్థానం అంటారు. ఇక్కడ fish symbol ఉంటే అబ్రాడ్లో చక్రం తిప్పుతారు. ఎవరైనా అబ్రాడ్ వెళ్ళి చక్రం తిప్పాలంటే ఈ చంద్రస్థానంలో మత్స్యరేఖ చేప గుర్తుండాలి. అలాగే ఈ మొత్తం అరచేతికి మిడిల్ పాయింట్ ఎగ్జాక్ట్గా మిడిల్ని రాహుస్థానం అంటారు. ఈ రాహుస్థానంలో fish symbol ఉంటే వాళ్ళకి సాధ్యమైనంత వరకు వాళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ని ధిక్కరిస్తూ ఉంటారు, శాసన ధిక్కారం చేస్తారు. కొంతమంది చూడండి గవర్నమెంట్కి అగైనిస్ట్గా పోరాటాలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఈ రాహుస్థానంలో fish symbol ఉంటుంది. కాబట్టి రాహుస్థానంలో fish symbol ఉండటం మాత్రం అంత గొప్ప శుభ ఫలితాలను కలిగింపజేయదు. కానీ శాసన ధిక్కారం చేసినా ఉన్నత స్థాయిలో పేరు ప్రతిష్టలు మాత్రం ఉంటాయి. అలాగే ఈ అరచేతి మణికట్టుని కేతుస్థానం అంటారు. ఈ కేతు స్థానంలో fish symbol, మణికట్టు దగ్గర fish symbol ఉంటే అలాంటి వాళ్ళకి బాల్యంలో పేదరికం ఉన్న ఒక్కసారిగా సంపద వచ్చి పడుతుంది, రిచ్ పీపుల్గా మారిపోతారు. కాబట్టి అరచేతిలో ఎక్కడ ఫిష్ గుర్తున్నా సరే ఆ ఫిష్ గుర్తు అనేది చాలా వరకు అద్భుతమైన శుభ ఫలితాలని కలిగింపజేస్తుందని మనకు palmistry లో చెప్పడం జరిగింది. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా machiraju channel ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.